తనను 38వ డివిజన్ కార్పొరేటర్గా గెలిపిస్తే డివిజన్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ 38వ డివిజన్ బీజేపీ అభ్యర్థి తోగోటి సుమతమ్మ అన్నారు. కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ 38వ డివిజన్ కార్పొరేటర్ బీజేపీ అభ్యర్థి తోగోటి సుమతమ్మ శనివారం డివిజన్లో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పార్టీ శ్రేణులతో కలిసి ఇంటింటికి వెళ్లి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నల్గొండ మున్సిపాలిటీలో గతంలో 38వ వార్డు నుండి ప్రాతినిధ్యం వహించిన వారు వార్డు అభివృద్ధిని ఏమాత్రం పట్టించుకోలేదని, తనను గెలిపిస్తే కేంద్ర ప్రభుత్వ సహకారంతో వార్డును అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. తోగోటి రమేష్ మాస్టర్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా 38వ డివిజన్లో ఎన్నో ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, పేద పిల్లలకు ఉచితంగా ట్యూషన్ ఏర్పాటు చేసి వారికి కావాల్సినటువంటి పుస్తకాలు, బ్యాగులు ఇవ్వడం జరిగిందని తెలిపారు. గత 20 సంవత్సరాలుగా 38వ వార్డు ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని, కనీసం ఒక్క పార్కు నిర్మాణం చేయలేకపోయారని, కాలనీకి ఒక కమిటీ హాల్ కూడా కట్టలేకపోయారని ఆరోపించారు. డివిజన్ ప్రజలు అన్ని ఆలోచించి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తే కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి నల్గొండలోనే 38వ డివిజన్ను రోల్ మోడల్గా తయారు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో తేలు రామసైదులు, స్వాతి, ఆండాలు, రమ్య, భార్గవి, అనుష, నందు, రాములమ్మ, మల్లమ్మలతో పాటు పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మాతా కీ భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నల్గొండ శివరామ్ నగర్. నా పేరు తోగోటి సుమతమ్మ. నేను బీజేపీ పార్టీ నుంచి అవకాశం తీసుకున్నాను. పెద్దవాళ్ళందరూ నాకు అవకాశం ఇచ్చిండ్రు. నేను నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి అని అందరినీ సపోర్ట్ తీసుకొని నేను ప్రచారం చేస్తున్నాను. కమలం పువ్వు గుర్తు ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా కోరుచుంటున్నాను. అందరికీ సేవ చేస్తా అని నేను బయటకు వెళ్ళిన అందరి సేవ చేస్తా, నేను గెలవాలని కోరుకుంటున్నాను 38వ వార్డు నుంచి.
నా పేరు తోగోటి రమేష్ చారి. బాల్యం నుండి ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఉంటూ వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాను. నల్గొండ పట్టణం 38వ డివిజన్లో బీజేపీ కార్పొరేటర్గా అవకాశం రావడం జరిగింది. అందరూ గుర్తుంచుకొని కమలపు గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాను. నాకు ఎటువంటి పార్టీ బాధ్యత లేనప్పటికీ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాను. పిల్లలకు ఉచితంగా కోలాటం శిక్షణ, పెద్దవాళ్ళకి మహిళలకి కోలాటము, అదేవిధంగా ఎవరైతే పేదవాళ్ళు పిల్లలు ఉంటారో గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నటువంటి పిల్లలకి ఉచితంగా ట్యూషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాం, గత 20 సంవత్సరాలుగా ఒకరే ఆధిపత్యంతో ఇక్కడ రాజకీయం జరుగుతూ ఉన్నది. ఇక్కడ మనం అభివృద్ధి ఎటువంటిది లేదు. వచ్చినటువంటి ఫండ్స్ని దుర్వినియోగం చేస్తూ ఇక్కడ ఒక పార్కు లేదు, ఒక టౌన్ హాల్ లేదు, పిల్లలు ఆడుకోవడానికి ఎటువంటి స్థలాలు లేవు. ఇక్కడ మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ తోటి మాట్లాడి, నాకు ఉన్నటువంటి పలుకుబడితోటి వారితోటి మాట్లాడి ఫండ్స్ తీసుకొచ్చి నా సొంతంగా నేను ఇక్కడ సేవా కార్యక్రమాలు నిర్వహించి ఇక్కడ వాటిని అభివృద్ధి చేస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా హామీ ఇస్తా ఉన్నాను. మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటుని కమలం పువ్వుపై ఓటు వేసి అధిక మెజార్టీతో తోగోటి సుమతమ్మ గారిని గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాను. జై శ్రీరామ్.